ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూలై నెల 18వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ ద్వాదశి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:13 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 371. ఈరోజు 371వ రోజు 371వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. పుష్ప విలాపం, గానం ఘంటసాల మాస్టర్ గారు, రచన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. శ్రీ ఘంటసాల మాస్టర్ గారు పాడిన తదుపరి ఈ పద్యాలకు బహుళ ప్రాచుర్యం లభించిందని విజ్ఞులు చెబుతూ ఉంటారు. ఘంటసాల మాస్టర్ గారితో పాటు ఇప్పుడు కొందరు గాయకులు ఎంతో చక్కగా పాడి మనకు అందిస్తూ ఉన్నారు. వారందరికీ వందనాలు. ఇప్పుడు ఈ పద్యాలను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయాన్నే అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళలాడుతుంది. పూల బాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు మాండ్రాగంలో పద్యం. నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నయు జాలిగ నోళ్ళు విప్పి మా ప్రాణములు తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఆ ఆ ఆ అంతలో ఒక సన్నజాజి కన్య సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. మల్హర్ బిహాగ్ రాగంలో పద్యం. ఆయువు గల్గు నాలుగు ఘడియల్ కనిపించిన తీగ తల్లి జాతీయత దిద్ది తీర్తుము, తదేయ కరములలోన స్వేచ్ఛమై నూయలలుగుచున్ మురియుచుందుము, ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివేళ్లపై. ఆ ఆ ఆ ఆ. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? బసంత రాగంలో పద్యం. గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము, కమ్మని తేనెలు మేము బోంట్ల నేత్రాలకు హాయి గూర్తుము, స్వతంత్రుల మమ్ముము స్వార్థ బుద్ధితో తాళుము త్రుంచబోకుము, తల్లికి బిడ్డకు వేరు చేతువే. ఏ ఏ. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది ప్రభు. పహాడి రాగంలో పద్యం. ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ముడుచుకొందురు ముచ్చట మడుల మమ్ము, ముడుచుకొందురు ముచ్చుట ముడుల మమ్ము, అక్కటా దయలేని వారు మీ ఆడవారు. ఆ ఆ. మా పాపం, మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబట్టి మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురి. మిశ్ర శివరంజని రాగంలో ఈ పద్యం. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురుతోడ చిమ్మి మమ్మావల పారబోతురు గదా, నరజాతికి నీతియున్నదా? ఆ ఆ ఆ. ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి. బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి. రాగశ్రీ రాగంలో ఈ పద్యం. అందమును హత్య చేసడి హంతకుండా మైలపడిపోయెనోయి నీ మనుజ జన్మ. బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు నీ ప్రేమ నీలోన చచ్చనేమి. అందమును హత్య చేసడి హంతకుండా మైలపడిపోయే నోయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ అని దూషించిన పుణ్యకన్యలను కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా హృదయ కుసుమాన్ని నీవు గ్రహించి నీ అరుణారుణ కిరణాలను నాపై ప్రసరింపజేయి ప్రభు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సెలవు. నమస్కారం.